నా జీవితంలో ఇలాంటి డ్యాన్స్ నేను చూడలేదు అంటూ సితార ఐటమ్ సాంగ్ చేసిన డాన్స్ పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ సితార డ్యాన్స్ పై ఇలాంటి కామెంట్స్ చేస్తారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సితార ప్రతి పాటకి డ్యాన్స్ చేస్తూ పోస్ట్ చేస్తూనే ఉంటుంది. తన తండ్రి పాటలనే కాదు, ఇండస్ట్రీలో వచ్చిన ప్రతి సాంగ్కి డ్యాన్స్ చేస్తూనే ఉంది. తనకు డ్యాన్స్ అంటే చాలా చాలా ఇష్టమని చెప్పొచ్చు. తన డ్యాన్స్ చూడడానికి ప్రేక్షకులు ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. సితార సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. తన ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి అకేషన్కి సంబంధించిన ఫోటోలు కూడా పెడుతూ పోస్ట్ చేస్తూ ప్రతి ఒక్కరి ఆదరణ పొందుకుంటుంది. సితార అంటే చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది సితారకి. అలాంటి సితార రీసెంట్గా వచ్చిన పుష్ప 2 ఐటమ్ సాంగ్ డాన్స్ చేయడంతో అందరూ కూడా చాలా సంతోషిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో సితార డ్యాన్స్ చూసిన జూనియర్ ఎన్టీఆర్ కూడా మాట్లాడుకొస్తూ, నిజంగా సితార మంచి డ్యాన్సర్ అవ్వాలి, అతి తక్కువ టైంలోనే ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకుంది. తనకు నచ్చిన ప్రతి పాటకు డ్యాన్స్ చేస్తూ వీడియో పోస్ట్ చేస్తుంది. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు పుష్ప 2 సాంగ్ కూడా ఇలా డ్యాన్స్ చేస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా చేసింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.